మానసభజరే గురుచరణం దుస్తర భవసాగర తరణం.
గజముఖ గణపతి దేవా గణేశ శరణం దేవా దేవా గణేశ. ఈశ్వరి నందన హే పర్దీశా జయ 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 దేవా గణేశ. శరణం దేవా దేవా గణేశ.
విశ్వనాథ హే గౌరీనాథ హే సాయినాథ భగవాన్. దయా కరో, దయా కరో, దయా కరో భగవాన్. హే విశ్వనాథ హే గౌరీనాథ హే సాయినాథ భగవాన్. దీన దయాళ సాయి గణ శ్యామ, సాయి గణ శ్యామ, సాయి గణ శ్యామ. దీన దయాళ సాయి గణ శ్యామ, పతిత పావన హే సాయి రామ. దయా కరో, దయా కరో, దయా కరో భగవాన్.
భవభయహారిణి బ్రహ్మస్వరూపిణి జగజనని మా అంబే భవానీ. జగదంబే ఆనంద భైరవి సాయి మాతా దుఃఖ నివారిణి. శంకర శివ శంకర శంభో శంకర శివ శంకర శివ శంభో మహాదేవా. శంకర శివ శంకర శివ శంకర శంభో. ఢమ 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 రువజే శంకర గణ గణ ఘంటామజే. ఢమ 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 రువజే శంకర గణ గణ ఘంటామజే. హర భోలనాథ శంభో హర సాయినాథ శంభో.
సచ్చిదానంద గురు సచ్చిదానంద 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 సచ్చిదానంద గురు సత్య సాయి బాబా.
జగమే సర్వం విష్ణుమయం సద్గురు శ్రీ సత్య సాయిమయం. ఓంకారనాదమయం ఓంకారనాదమయం ఓం శివాశక్తిమయం ప్రేమమయం సాయి రామమయం ప్రణవాకార బ్రహ్మమయం
నారాయణ హరి నమో భజోరే నారాయణ వేద పారాయణ. నారాయణ హరి నమో భజోరే నారాయణ వేద పారాయణ. కరుణాభరణ భవభయహరణ పావన చరణ పతిత జనావన. నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ బోలో నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ సాయి నారాయణ.
పాహి మాం హనుమంత రక్ష మాం. వాయునందన పాహి మాం లంకదహన రక్ష మాం. ఆంజనేయ పాహి మాం హనుమంత రక్ష మాం. అప్రమేయ పాహి మాం స్వప్రకాశ రక్ష మాం. రామదూత పాహి మాం సాయి రామ రక్ష మాం.
మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మందర గిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
ఈరోజు మన పాలమూరు పట్టణంలోని పురాతన దేవాలయం మౌనేశ్వర దేవాలయం ఇక్కడ ఏర్పాటు చేసుకుందామని చెప్పంగానే మాకు చాలా సంతోషమైంది. మాకు చాలా సంతోషమైంది. ఎలాగైనా సరే పెద్ద ఎత్తున ఇంకా చాలామంది వస్తే ఇంకా బాగుంటుందనే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదామనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడికి ఈ సేవాదళ సభ్యులు, సత్యసాయి సేవాదళ సేవా సమితి తరఫుకెళ్ళి ఇక్కడికి వచ్చిన ప్రతి సత్యసాయి వాళ్ళకందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా ఈ కార్యక్రమం ఇంత శోభాయమానంగా ఇంత మంచిగా జరుగుతుందని మేము ఎప్పుడు కూడా అనుకోలే. ఎందుకంటే మాకు ఉదయం లేచిన మా పనులు మాకు అన్నట్టు మేము వెళ్ళిపోతున్నాం. మాకు ఇక్కడికి పిలిచి ఇటువంటి కార్యక్రమాలు ఉన్నాయి అని చెప్పి మాకు తెలియజేసినందుకు కూడా మేము చాలా ధన్యులం అవుతున్నాం. ఇక్కడికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా చేపట్టాలని కూడా మేము కోరుతున్నాము. మాకు మరొక్కసారి మళ్ళా అవకాశం ఇస్తే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఏర్పాటు చేసుకుందామని చెప్పి మేము సదా మీ సేవలో ఉంటామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మా యొక్క నమస్కారాలు తెలియజేస్తాం.